నమస్కారం హరీష్ గారు.
నమస్తే.
హరీష్ గారు, ఎప్పుడు ఉత్సాహంగా ఆనందంగా ఉండాలంటే మీలాగా ఏం చేయాలంటారు?
<laughs> నాకు బాధేస్తుంటుంది, అందరికి వస్తాయి. ఎంత త్వరగా బయటకు వచ్చేయాలి అనేది నేర్చుకోవాలి.
హ్మ్.
ఎప్పుడు హ్యాపీగా ఆనందంగా ఉండాలి అంటే ఫస్ట్ థింగ్, ఏదైనా బాధలో పడ్డప్పుడు వెంటనే రికవర్ అవ్వడం నేర్చుకోవాలి.
ఓకే.
పిల్లలకి అందరికీ ఇది నేర్పించాలి. దట్ బాధ వస్తుంది, వరి వస్తుంది, డిప్రెషన్ వస్తుంది, అప్పుడప్పుడు ఏంట్రా నా లైఫ్ అని అనిపిస్తుంది. But please come out of it quickly. ఎంత త్వరగా బయటకు వస్తారో అంత హ్యాపీగా జీవితాన్ని బ్రతుకుతారు. ఇది బాగా పట్టుకోవాలి. ఎప్పుడైనా మైండ్ని ఇలా డౌన్వర్డ్ స్పైరల్గా చూడాలి. ఒకసారి ఆ జారుడు బండలోకి దిగామంటే జారిపోతూ ఉంటాం. సో ఎప్పుడైతే బ్యాడ్ థింగ్లోకి, ఆ నెగిటివ్లోకి, బాధలోకి, డిప్రెషన్లోకి వెళ్తామో అది కిందకి గుంజేస్తుంది. So the moment you realize ఏంటి బాధపడుతున్నాను అన్నప్పుడు వెంటనే మనని మనం చేంజ్ చేసుకోవాలి. లేకపోతే ఒకసారి అందులోకి పడ్డాక ఇంకా బయటకు రాలేం. ఎందుకంటే it's a downward spiral. Mind లోపలికి ఇలా సకింగ్ చేసి లోపల గుంజేస్తుంది. అందుకని మనకి యోగ వాసిష్టంలో నిజంగా చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్పారు. మనస్సు అనేది బాధలో ఉన్నప్పుడు ఊబిలో పడ్డ ఏనుగు లాంటిది అని. మామూలుగా ఏనుగుని గుంతలో పడితేనే తీయలేం, అలాంటిది ఊబిలో క్విక్ శాండ్లో పడితే అసలే తీయలేం. మనసు కూడా అలాంటిదే. సో ఎప్పుడు ఆనందంగా, ఉల్లాసంగా, హ్యాపీగా ఉండాలి అంటే ఫస్ట్ నువ్వు నువ్వు should identify, నా మైండ్ ఎందుకు బాధపడుతోంది, I should come out of this అనేది నీ మైండ్కి నీకు తెలియాలి. ఇది నెంబర్ వన్. సెకండ్ వచ్చేసి ఎందుకు వస్తుంది ఎనీథింగ్, ఇది ఎప్పటిెప్పటి నుంచో చెప్తూ వచ్చారు మనకి. Any kind of dullness or depression or anything, మనం బాధలో ఉన్నామంటే దానికి కారణం అవుట్ సైడ్ని చూస్తున్నాం. ప్రపంచం బయట అలా జరుగుంటే బాగుండే, వాడు నన్ను మెచ్చుకుని ఉంటే బాగుండే, ఇది జరుగుంటే బాగుండే అని అవుట్ సైడ్ వరల్డ్నే చూస్తున్నాం. Your expectation about others will cause trouble. ఎప్పుడు బాధ పెడుతుంది. అదర్స్ గురించి బాధపడడం స్టార్ట్ చేస్తే నీ లైఫ్లో హ్యాపీనెస్ మిగలదు. ఇప్పుడు సపోజ్ నేను నేను అనుకున్నాను అనుకోండి, ఇందాక కెమెరామ్యాన్ ఆయన రెడ్ షర్ట్ వేసుకుంటే బాగుండేది చా అని నేను బాధపడడం స్టార్ట్ చేశాను అనుకో, వాడు నా గురించి రెడ్ షర్ట్ ఎందుకు వేసుకోవాలి అసలు, వాడి లైఫ్లో ఏం కావాలో నేను ఎందుకు ఆలోచించాలి? రెడ్ షర్ట్ అనగానే ఏంటి ఇంత సిల్లి విషయాలకి ఎవరన్నా బాధపడతారనిపిస్తుంది కదా. నిజంగా కూడా వాడు ఎందుకు తలదిప్పుకుని వెళ్ళిపోయాడు నన్ను, మొన్న అందరి ముందు నన్ను ఎందుకు అలా మాట్లాడాడు అని ఆలోచించి బాధపడతారు చాలామంది. Which is exactly వాడు ఏం డిసైడ్ అయ్యి ఏ షర్ట్ కలర్ వేసుకుంటాడు అని వాళ్ళకి తెలిసినప్పుడు వాడి మైండ్లో వాడు మన గురించి ఏం ఆలోచించుకుంటాడో వాడి ఇష్టం.
ఎప్పుడైతే నీ ఎక్స్పెక్టేషన్ అబౌట్ నీ మైండ్ని తీసుకెళ్ళి వేరే వాళ్ళ ఎక్స్పెక్టేషన్లో పెట్టామో ఇరుక్కుపోయాం. అది నిరంతరం బాధ పుట్టిస్తూ ఉంటుంది. నన్ను ఎందుకు అర్థం చేసుకోలే, నేను ఇంత మంచిగా చేస్తున్నా అర్థం చేసుకోరేంటి అని. అంటే ఎంతసేపు వాడే అవుట్ సైడ్ వద్దే వద్దు. ఓకే, ఇది సెకండ్. ఎప్పుడు హ్యాపీగా ఉండడానికి ఇవి చాలా సింపుల్ సింపుల్ రూల్స్. థర్డ్ వచ్చేసి హ్యాపీనెస్ అనేది ఫైవ్ లేయర్స్గా డివైడ్ అయి ఉంటుంది. ఓకే, ఫైవ్ లేయర్స్గా యూజ్ అవుతుందని చెప్తున్నాను.
ఓకే.
ఫస్ట్ మన inner most layer food layer. ఎలా తింటున్నావు దాన్ని బట్టి ఆనందం ఉంటుంది. మనది రిమెంబర్ that your body సంచి కాదు, ఇట్లా గోను సంచిలో ఇట్లా బియ్యం వేసినట్టు మన లోపలికి ఏదో ప్యాకెట్లో తోసినట్టు తిండి తొయ్యొద్దు. చాలామంది కడుపు నిండా తిన్నానా అంటారు, తినకూడదు. కడుపు నిండా అన్నం పెట్టడం, కడుపు నిండా ఫుడ్ పెట్టడం is a sin. నీకు ఆనందం పోవడానికి ఫస్ట్ స్టెప్ అక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఇంకా రెండు మూడు నాలుగు ముద్దలు తినగలను అన్నప్పుడు ఆపే, ఏది అతిగా తినదు. ఇప్పుడు ఏం తింటున్నారో దానిలో సగం, సర్వైవ్ విత్ హాఫ్. సో అది ఫుడ్ లేయర్, దానివల్ల ఆనందం జనరేట్ అవుతుంది. ఫస్ట్లో బాధేసినట్టు ఉంటుంది, because ఇన్ని రోజులు మైండ్ ఒకటి చేసింది కదా, కానీ కొన్ని రోజుల తర్వాత ఎంత లైట్గా ఉన్నది తెలుసా, హ్యాపీగా ఉంది, అదేదో మళ్ళీ భూమి బద్దలైపోతుంది అన్నట్టుగా ఫ్యామిలీ ప్యాక్ బిర్యానీలు తిని లోపల నేను పాలిథిన్ కవర్ ఆ లోపల తోసుకోవడానికి అని తెలుసుకుంటాం. ఫస్ట్ లేయర్ హ్యాపీనెస్ ఆటోమేటిక్ వస్తుంది. ఓకే, సెకండ్ లేయర్ చాలా చాలా ఇంపార్టెంట్. మన బ్రతుకంతా మన ప్రాణం మీద ఉంటుంది. సో అందుకని బ్రీద్ వెల్, ఎంత కుదిరితే అంత బ్రీదింగ్ చేయండి. ఎప్పుడు ఏ వరి వచ్చినా టెన్షన్ వచ్చినా బ్రీద్ తీసుకోండి. బ్రీత్ బ్రీత్ చాలా చాలా పవర్ఫుల్, ఇది తెలుసుకోండి. హ్యాపీగా ఉండాలి అంటే బ్రీత్, మంచిగా బ్రీత్ చేయండి. Okay, third very very important, మైండ్ని చెత్త చేసుకోవద్దు. మైండ్ని ఎటు వేస్తే అటు వెళ్తుంది కదా, మంచి వైపుకు వేయండి. వాడెవడు ఎందుకు ఎలా అనుకున్నాడు, నాకేంటి కష్టాలు, నాకు ఈ మధ్య ఒక ఆవిడ వచ్చి చెప్పింది, సార్ ఈ ప్రపంచాన్ని అన్ని కష్టాలు నాకు ఉన్నాయి సార్ అన్న. అంటే ఎన్ని కష్టాలున్నా సరే అన్ని కష్టాలు అయితే మనకు ఉండవు కదా.
అంతే కదా!
సో పాయింట్ is, mind అలా ఇసిరితే ఎక్కడికైనా వెళ్తుంది కాబట్టి మంచి విషయాల వైపుకి ఇసురు. నీ దగ్గర ఒకే రూమ్ ఉంటే ఒక్క రూమ్ ఉందని ఆనందపడు. సో ఎటైనా నీ మైండే, నువ్వు ఏది చేసినా. ఒక అతను నాకు చిన్నప్పటి నుంచి కల సార్, మంచి బంగ్లా కట్టి, ఓకే, ఇంటి ముందు అంత స్పేస్ ఉండి అక్కడ ఉయ్యాలేసుకుని ఇట్లా కూర్చోవాలి అని. ఓకే సరే కూర్చున్నావు పో, కట్టావు కూర్చున్నావు, ఎన్ని రోజులు కూర్చుంటావు అలా? అయిపోయింది, ఒక రోజుతో నీ కోరిక తీరిపోయింది. తర్వాత ఏంటి? ఇదంతా మైండ్ కన్స్ట్రక్ట్ చేస్తుంది దట్ అలా బ్రతికితే సార్ అది సార్ బ్రతకంటే అని. అది మనస్సు, నువ్వు ఎటు విసిరితే అటు తయారవుతుంది.
వెనక్కి తెచ్చుకో, అవసరంలే, ఇప్పుడున్న సంతోషంగా ఉన్నా వాటి కోసం ట్రై చేస్తా, that's it. హ్యాపీగా ఉంటుంది తెలుసా. ఇది మనం తర్వాత వచ్చేసి జ్ఞానము. ఎంతసేపు అయినా సరే అట్లీస్ట్ ఒక పది పదిహేను నిమిషాలు జ్ఞానము గురించి ప్రయ ప్రయత్నిస్తూ పో. ఎంతో కొంత జ్ఞానము, అసలు నేనేంటి, నా లోపల ఏం నడుస్తుంది, నాకు ఇవన్నీ తెలిసేలాగా ఏం చేస్తోంది లోపల, నాకు ఇది మైక్ అని, ఇది మనిషి అని, ఇది చేతులని ఎలా తెలుస్తోంది నాకు అనే జ్ఞానము కోసం, ఆత్మజ్ఞానము కోసం ఐదు నిమిషాలైనా రోజుకి ప్రయత్నము చెయ్యి. Twenty three hours fifty five minutes నీ ఇష్టం, ఫైవ్ మినిట్స్ మాత్రం నా లోపల ఏంటది, అది వెళ్ళిపోతే చచ్చిపోతాను, అది ఉంటే ఉంది, ఏంటది, దాని మీద ప్రయత్నం చేస్తూ ఉండు. ఆనందం ఆటోమేటిక్గా పుట్టుకొస్తుంది. అంతటితోనూ వీటన్నిటితోనూ ఆనందంగా ఉండడం is our core reality, బయట లేదు. ఇది గుర్తుపెట్టుకో. ఆనందం ఎప్పుడు మన లోపలే. ఇవి తెలుసుకుంటే I tell you, నిజంగా కూడా హ్యాపీగా ఉంటాం లోపల, హ్యాపీగా నిరంతరం ఎంజాయ్మెంట్గా. ఎందుకంటే మిగతా చెత్త అంతా అంటించుకోం, క్లియర్ ఉంటుంది మైండ్, క్లియర్ ఉంటుంది. ఏది కావాలో అది వాడతాం, వదిలేస్తాం. ఇప్పుడు సపోజ్ నాకు ఫైవ్ టేబుల్ అడిగాం, ఫైవ్ ఫైవ్ అని అడిగాం అనుకో, ట్వంటీ ఫైవ్ అని గుర్తొస్తుంది, బాగుంది. అదే five five twenty five, five five twenty five, five five twenty five అనుకుంటున్నాం అంటే కన్ఫ్యూజ్ అయిపోతాం, మైండ్ అంతా పాడైపోతుంది. అందుకని ఏది ఎప్పుడు కావాలో అప్పుడు మైండ్కి తెచ్చుకోవాలి, మిగతా టైంలో తీసి పక్కన పెట్టాలి. ఆ టేబుల్ నేను ట్వంటీ ఫోర్ అవర్స్ అనుకుంటున్నాను అనుకో, నా మైండ్ అంతా డిస్టర్బ్ అయిపోతుంది. ప్రాబ్లం కూడా అంతే, ప్రాబ్లం వచ్చింది దాని నుంచి పదే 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 ఆలోచించకు. వచ్చినప్పుడు సరే డీల్ చేస్తా, దాని గురించి ఏం చేయొచ్చు, ఎలా సాల్వ్ చేసుకోవచ్చు. ఎంత ఆలోచిస్తే అంత డిస్టర్బ్డ్ మైండ్ అయిపోయి you will never be happy. నేను చెప్పింది ట్రై చేయండి సరదాగా. ఈ ఫైవ్ లేయర్స్లోనూ ఒక్కసారి మిమ్మల్ని మీరు క్లెన్స్ చేసుకోండి. ఏదో ఒక రోజు ఇది రావాల్సిందే. ఇదే సీక్రెట్ నేను చెప్పేది. ఇప్పుడు నేను చెప్పిన మాట ఈ జన్మంతా ఏ వన్ ఉండవు అని బాగా నేను చాలా తార్కికంగా ఆలోచిస్తానండి, మాదంతా సైంటిఫిక్ థాట్ ప్రాసెస్ అనేవాళ్ళు చచ్చిపోతారు, స్వామి శరణం, మళ్ళీ ఇంకో లైఫ్ వస్తుంది, మళ్ళీ ఇంకో లైఫ్ వస్తుంది, మళ్ళీ ఇంకో లైఫ్, అలాగ అన్నీ అయిపోయాక ఏదో ఒక రోజు ఫైనల్ ఈ పాయింట్కి రావాల్సిందే. అప్పుడే నీకు జీవన్ముక్తి. అండ్ అది సంహవ్ వస్తుంది కదా, అది ఇప్పుడే స్టార్ట్ చేసే, వెంటనే వెంటనే స్టార్ట్ చేసేసండి, ఇప్పటికిప్పుడే. That you change your life like that. ఈ ఫైవ్ లేయర్లుగా చేస్తే ఎప్పుడూ ఉల్లాసంగా, ఆనందంగా, ఆత్మానుభవంలో బ్యూటిఫుల్గా ఉంటారు. ఎప్పుడూ ఉంటాం ఆనందంగా. That's true. అది ట్రై చేయాలి అందరూ ఒక్కసారైనా
మీరు చెప్పేది వింటుంటేనే మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది.
ఉందా
నైస్ నైస్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు ప్రతి ఒక్కరి ఆనందం కోసం.
ట్రై చేస్తే బాగుంటుంది చాలా.
నమస్కారం.